హాయ్ వేదమ్మ.
హాయ్.
ఆ, రాముని భార్య ఎవరు?
సీత.
ఆ, లక్ష్మణుడి భార్య ఊర్మిళ.
ఊర్మిళ.
రాముని తమ్ముడు ఎవరు?
భరతుడు.
లక్ష్మణుడు,
లక్ష్మణుడు.
భరతుడు, శత్రుఘ్నుడు.
మనసు సిగ్గులేదు.
ఉమ్. నీకు రామాయణం ఇష్టమేనా?
ఇష్టం.
ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఆ, మరి భారతం?
ఇష్టం.
ఉహుహు. రామాయణం ఏం చెప్పింది?
రామాయణ.
ఎలా జీవించాలో చెప్పింది. భారతం ఏం చెప్పింది?
మళ్ళీ
ఎలా జీవించకూడదో చెప్పింది కదా.
కరెక్ట్.
ఉమ్, కరెక్ట్. విలువలతో కూడుకున్న జీవితాన్ని రాముడు ఈ సమాజానికి నేర్పిస్తాడు కదా, అవునా?
కోరుకో. అవును.
ఆ, దుర్యోధనుడు
దేవుడురా.
దృష్టత్వంతో వినాశనం అయిపోయాడు.
కృష్ణ.
రావణాసురుడు కూడా అంతే కదా. ఉమ్, ఎవరు పాపకర్మలు వాళ్ళని వినాశనం చేస్తా ఉంటాయి కదా.
కనిపిస్తాను.
అర్జునుడు.